మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు మీ కుటుంబానికి ఎప్పుడు తోడుగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా హ్యాపీ వినాయక చవితి. ఈ రోజైతే మేము 8000 అయితే ఆర్డర్ వచ్చిందండి. 8000 లోడ్ చేసి వేసేసాము. ఒలుపు అయితే లాస్ట్కి వచ్చేసింది. ఇంకా మనిషికి 20 కాయలు 30 కాయలు ఉన్నాయి. ఇక సైజ్ అయితే మంచి సైజ్ వచ్చింది. ఒక పక్కన గ్రేడింగ్ చేస్తున్నారు, ఒక పక్కన బస్తాలు పడుతున్నారు. చూడండి, బస్తాలన్నీ పట్టేశారు. ఒక పక్కన కాయలు దించుతా ఉన్నారు దొడ్లో. ఈ దొడ్లో 365 రోజులు కాయలు ఉంటాయండి. కొంతమంది మెసేజ్ పెడుతున్నారు కాయలు లేవని చెప్తున్నారని. ఉంటే ఉన్నాయని చెప్తారండి, లేదంటే రేట్ లేదంటే లేదని చెప్తారు. అంతేగాని ఉండి లేని అయితే చెప్పరు. వాతావరణం బాగోలేదని లైట్గా తుప్పర పడుతుంది, అందుకని అందరం కలిసేసి లోడ్ చేసేస్తాము. పక్కన గ్రేడింగ్ చేస్తున్నారు. ఈ కాయలు మా ఓనర్ గారు 23 రూపాయలు చొప్పున వేసారు. అంటే చిన్న పిక్క తీసేసారు అనమాట. వరుస లెక్క 23 రూపాయలు పడిందని చెప్పారు. అలాగే వీడియో చూసినందుకు లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు డీటెయిల్స్ చెప్తాను.